జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర. భాగ్యనగరంలో మా మిత్రురాలు ప్రవళిక గారితో మనం చేసేటువంటి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలాగే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా sreeramarajyam HINDUTVA CHAITANYA VEDIKA TRUST ద్వారా చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తను అబ్జర్వ్ చేస్తూ ఉంది. సో తను ఈరోజు నేను ఇంటర్వ్యూ చేస్తాను అనేటువంటి మా యొక్క ప్రవళికని ఈరోజు నాతో ఏమేం ప్రశ్న ఇస్తుందో, అలాగే మనం చేసేటువంటి కార్యక్రమాల గురించి కూడా క్లుప్తంగా తనకు ఉన్నటువంటి సందేహాలను కూడా నివృత్తి చేయడానికి, అలాగే హిందూ సమాజాన్ని జాగృతి చేయడానికి కూడా ఈరోజు మేము ముందుకు వస్తున్నాము. మన ప్రవళిక గారు నమస్కారం అండి.
నమస్కారం రాము గారు, ఎలా ఉన్నారు?
చాలా ఆ యొక్క పుష్పాచలేశ్వర స్వామి వారి దయ వల్ల, కటాక్షం వల్ల ఈరోజు మంచిగానే ఉన్నాను.
ఎందుకు మీ లైఫ్ స్టైల్ ఇలా చేంజ్ చేసుకున్నారు అంటే ఏం చెప్పగలుగుతారు మీరు?
ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది మీకు తెలిసినే ఉంటుంది. మీరు ఇదివరకే నేను క్రిస్టియానిటీలో ఉన్నాను. అప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ యొక్క స్పిరిచువల్ లైఫ్ అనేటువంటిది కొనసాగుతుంది. కానీ ట్రూత్ అని తెలిసిన తర్వాత ఈవెన్ మనకు కొన్ని ఆటుపోట్లు కానీ ఏ వచ్చినా కూడా మనకు ఈ యొక్క నా జీవితం అనేది, నా ఆలోచన అనేటువంటి కూడా ఈ సమాజం వైపు కాకుండా ధార్మికం వైపే ఎక్కువగా మొగ్గు చూపుతా వచ్చాను. సో అలాంటి పరిస్థితుల్లో అలాగే క్రైస్తవంలో నేను నష్టపోయినటువంటి విషయాలను, జీవితం ఎలా కోల్పోయానో వాటన్నిటిని కూడా నేను గ్రహించేసి హిందూ సమాజాన్ని నేను చైతన్యం చెయ్యాలి, నా వంతుగా సేవ చేయాలనేటువంటి ఒక తపన, అలాగే హిందుత్వం పైన ఎక్కువ మొగ్గు చూపుతూ మన దేవాలయ పరిరక్షణ ఎప్పుడైతే గుడి బడి రెండు బాగుపడతాయో సమాజం కూడా బాగుపడతాయి అనేటువంటిది నేను బలంగా నమ్ముతాను. అందుకని ఈ వైపు ఎక్కువగా మొగ్గు.
అంటే మీరు ఇప్పుడు ఈ హిందూ సమాజాన్ని మీరు మెరుగుపరుస్తారని అనుకుంటున్నారా? అంటే ఆల్రెడీ మీరు క్రిస్టియానిటీలో ఉన్నారు, మీకు తెలుసు క్రిస్టియానిటీలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందని. మీరు ఎంత మందిని ఆ క్రిస్టియానిటీలోకి రావాలని మీరు ప్రయత్నిస్తారు అనేది కూడా మేము చూసాము. మీరు అంత పొజిషన్లో ఉండి ఆ క్రిస్టియానిటీలో ఉండి ఇప్పుడు హిందూ సమాజానికి రావడానికి కారణం ఏంటి?
అంటే ఇక్కడ మీకు నేను క్రిస్టియానిటీకి అట్రాక్ట్ అవ్వడానికి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అండి, ఒక సంవత్సరము లేదంటే కాదు, 10 సంవత్సరాలు ఉన్నాను. తర్వాత బాప్తిజం కూడా, కానీ వాళ్ళు అప్పుడున్నటువంటి హిందూ సమాజం ఇప్పుడున్నటువంటి హిందూ సమాజం చూస్తే చాలా చైతన్యవంతం వచ్చింది. సో ప్రీవియస్లీ ఒక 10 years back అని ఇంత చైతన్యం అవేర్నెస్ లేదు. ఈ యొక్క పాస్టులు చేసేటువంటి ఆగడాలు కానీ, ఎలా కన్వర్షన్స్ జరుగుతాయి, లేదంటే వాళ్ళు ఎలా మనల్ని ట్రాప్ చేస్తారు అనేటువంటి విషయాలు కనుక చూస్తే, ఈవెన్ కొంతమందికి మనీతో ట్రాప్ చేస్తే, కొంతమందికి వాళ్ళ ఏమైతే నీడ్ ఉందో వాళ్ళని కూడా ఫుల్ఫిల్ చేసేసి ఆ విధంగా కూడా అట్రాక్ట్ చేస్తారు. అంటే ఎవరు నిరుత్సాహ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. కానీ కొంతమంది వీటన్నిటికీ పడినటువంటి వాళ్ళు మన దేవుళ్ళు అన్ని దేవుళ్ళే ఒకటే, సర్వమతాలు కూడా లేదంటే అందరూ ఒకటే అనేటువంటి సెక్యులర్ భావాజాలం అనేటువంటి ఉంది. సెక్యులర్ అంటే మాకు ముస్లిం అయితే ఏమి, క్రిస్టియానిటీ అయితే ఏమి, హిందూత్వం జైన్ ఏదైనా సరే మేము అంతా కూడా ఒకటే అనేటువంటి నమ్మకం ఎక్కువ ఉంటుంది. సో అలాగే ఏ దేవుడిని కొలిస్తే ఏమో, ఇప్పుడు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ వాళ్ళ దేవుడే గొప్ప, వాళ్ళ దేవుడు తప్పక వేరే దేవుడిని ఎవరు కూడా వాళ్ళు పూజించరు.
అవును.
ఆరాధించరు కూడా.
అవునండి.
కానీ మనకి ఎక్కువగా సెక్యులర్ అందరూ మనమే ఎక్కువ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటాం.
అవును.
అయితే వాళ్ళు వేదాలలో యేసు ఉన్నాడు అనేటువంటి ఒక మాట చెప్పడం, మంత్రం కూడా చెప్పడం, సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణ అవశ్యం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అనేటువంటి ఈ శ్లోకాల వల్ల సో నేను అది అట్రాక్ట్ అవుతూ అలా వెళుతూ అలాగే పాస్టర్ అవ్వాలి, తర్వాత వెళ్తూ బాప్తిజం కూడా తీసుకోవడం, అలాగే క్రిస్టియన్ కాలేజీలో కూడా నా ఎడ్యుకేషన్ అనేటువంటిది కంప్లీట్ చేయడం కూడా జరిగింది. సో ఆ తర్వాత ఏంటంటే బాప్తిజం అయిపోయిన తర్వాత కూడా నేను తెలుసుకొని అది తప్పు అనేటువంటిది ఎప్పుడైతే ఆ శ్లోకం కూడా తప్పు అని తెలిసినప్పుడు నేను ఈ దారిలోకి వచ్చేసి అరే నా సమాజము ఇలాగ నాలాగే ఎంతో మంది కూడా మోసపోయి మతం మారుతున్నారు, సో అలాంటి వారికి నా వంతుగా కూడా నేను కృషి చేయాలి అనేటువంటిది నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడము, యూట్యూబ్ ఛానల్ నుంచి పాస్టర్ల పైన డిబేట్ చేయడం, చాలా కొన్ని వందల డిబేట్లు, కొన్ని వేల గంటలు కూడా లైవ్ డిబేట్స్ అనేటువంటి సెషన్ జరిగాయి. ఆ తర్వాత పాస్టర్లను తీసుకొని వచ్చి ఛానల్లో డిబేట్ చేయడము ఇదంతా కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఉధృతంగా చేయడం జరిగింది. ఆ తర్వాత మనకు బెదిరింపు కాల్స్ కూడా రకరకాల వాటి అన్నిటినీ కూడా ఆటుపోటును తట్టుకొని ముందుకెళ్తున్నాం. కానీ ఎప్పుడైతే మనం మాటలు చెప్తున్నామో పాస్టర్లు వాళ్ళు ఏంటంటే మాటలు చెప్తున్నారు, క్రియ కూడా చేస్తున్నారు, యాక్టివిటీస్.
అవును. అవును.
సో మనం ఎందుకు చేయకూడదు, మనం కూడా వెళ్ళేసి యాక్టివిటీ చేయాలి గ్రౌండ్ లెవెల్లో. అలాగే మనం పోరాటంతో పాటు ఎన్నో పోరాటాలు చేస్తాం. ఈ సినిమా ఫీల్డ్ వాళ్ళు కూడా మనల్ని ఒక రకమైనటువంటి దాడి చేస్తారు, మన హిందుత్వాన్ని కించపరుస్తూ అవహేళన చేస్తూ మూవీస్ రావడం కూడా చాలా జరిగాయి.
అవును.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు భజగోవిందం అనేటువంటి మూడో అప్పుడు కూడా వెళ్ళేసి సినీ ఫీల్డ్ వాళ్ళతో పోరాడాలి. ఇలా రకరకాల చాలా పోరాటాలండి. కొండలపైన కూడా చర్చిలు కడుతున్నారు. ఈ విజయనగరంలో చూస్తే అక్కడ శృంగరపు కోట దగ్గర ఒక ఉమామహేశ్వర స్వామి అని ఉంటారు కొండపైన, అక్కడ కూడా చర్చి కట్టారు కొండ మీద కూడా.
ఓకే.
అంత పురాతన దేవాలయంలో కూడా చర్చిలు కడుతున్నారంటే మన హిందూ సమాజం ఏమవుతుంది, ఎందుకు మన వాళ్ళు పట్టించుకోలేకపోతున్నారు? సో మన కొండలను మనమే కాపాడుకోవాలి. నీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ గుంటూరు సైడ్ ఇటు వెళ్ళినప్పుడు ఏంటంటే కొండలపైన ఎక్కువగా సిలువలు కనపడుతున్నాయి.
అవును.
ఇప్పుడు ఇజ్రాయెల్లో ఉండేటువంటి దేవుడికి భారతదేశంలో ఉన్నటువంటి కొండలకి ఏమైనా సంబంధమా? ప్రతి కొండ కూడా కల్వరి కొండలు అవుతుంటే ఎవరికైనా మనం పుట్టినందుకు మనకు బాధ అనిపించదా?
అంటే మీరు అనేదేంటి, ఇక్కడ వాళ్ళెవరో వచ్చి మన హిందూయిజంని తీసేసి వాళ్ళది ఇక్కడ చేస్తున్నారు అనేది మీ పాయింట్ అండి?
కరెక్ట్,
సో ఇప్పుడు ఎక్కడెక్కడ ఈ క్రిస్టియానిటీ ఉందో అక్కడ అంతా పోయి మీరు చేస్తూనే ఉంటారా? మీరు పోరాడుతూనే ఉంటారు అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ఇలానే పోరాడుతుంటాము. అలాగే ఎక్కడికక్కడ చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే